ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట. ఒక రాజుగారు కృష్ణుని యందు తీవ్ర భక్తి కలిగి ఉండేవారు. శ్రీకృష్ణుని పేరు తలవకుండగా ఏ కార్యం కూడా చేసేవాడు కాదు. ఆ రాజుగారిలో ఎంత భక్తి ఉన్నా పూర్వజన్మ కర్మల ఫలితాలను అనుభవించక తప్పలేదు. ఆ రాజావారికి అనేక తీవ్ర వ్యాధులు సంక్రమించాయి. ఎన్ని చికిత్సలు జరిపినా నయం కాలేదు. చివరకు కుమారునికి పట్టం కట్టి తాను మంచం పట్టాడు. అయినా కృష్ణుని నామజపం మాత్రం మరవలేదు. కృష్ణ కృష్ణ నాకు ముక్తి కలిగించు అని ప్రార్థిస్తూనే ఉండేవాడు. ఒకనాడు ఒక సాధువు రాజమందిరానికి వచ్చాడు. రాజుగారు ఆ సాధువుతో, స్వామి, నా వ్యాధి తీవ్రతను భరించలేకపోతున్నాను, ఈ జీవితం ముగిసిపోతే బాగుంటుందని అనుకుంటున్నాను, అయినా ప్రాణం పోవట్లేదని కుమిలిపోయాడు. ఆ సాధువు రాజుని ఓదార్చి, అన్నదానం చేస్తున్నావా అని అడిగాడు. అవును స్వామి, ఎప్పుడు ఎవరు ఆకలిని వచ్చినా వారికి లేదనకుండగా కడుపు నిండా పెట్టి అన్నదానం జరిపిస్తున్నాను అని అన్నాడు. ఇక మీద అలా చెయ్యొద్దు, వారి పూర్తి ఆకలి తీరేలా కాకుండా అర్ధాకలితో ఉండేలాగా అన్నదానం చెయ్యు, నీ ఆయువు తీరుతుంది అన్నాడు ఆ సాధువు. స్వామి అది ఇంకా పాపం కదా, వ్యాధి తీవ్రమై బాధపడాల్సి వస్తుందేమో అని అడిగాడు రాజు. రాజా, అర్ధాకలితో ఉన్నవారు నీకు శాపమిస్తారు, అవి ఫలించి నీ ఆయువు తీరుతుంది అన్నాడు సాధువు. సరే అని సాధువు చెప్పింది తనకు నచ్చకపోయినా సాధువు చెప్తున్నాడు కదా అని అతను అర్ధాకలిగానే అన్నదానం చేయడం మొదలెట్టాడు. సగం కడుపు నిండిన వారందరూ రాజును శపించి, అయినా రాజు ప్రాణాలు పోలేదు. వ్యాధి తీవ్రతతోని శాపాలతోని బాధపడుతున్న సమయంలో రాజు వద్దకు సాధువు మళ్ళీ వచ్చాడు. స్వామి, మీరు చెప్పినట్టు చేసినా ప్రాణాలు పోవట్లేదని అన్నాడు రాజు. రాజా, వస్తున్న మార్గంలోనే గమనించాను, నీ సేవకులందరూ అచ్యుత అనంత అంటూ కృష్ణుని పేరు చెప్పి అన్నదానం చేస్తున్నారు. పరంధాముని నామం జపిస్తే ఆయువు తీరదు, భగవంతుడు వారి చెయ్యి వదలడు. ఇంక మీద నీవు ఆ భగవంతుని నామం జపించద్దు అని సేవకులకు కూడా మానేయమని చెప్పు, నీ ఆయువు తీరిపోతుంది అన్నాడు. అయినా రాజు, ఆ కృష్ణుని పేరు జపించడం వలన నా బాధలు ఎక్కువైనా పర్వాలేదు, నా కృష్ణుని నామజపం మాత్రం వదలను అని అంటాడు, దృఢంగా చెప్తాడనమాట. అప్పుడు ఆ రాజు అంచెలంచెల భక్తిని మనోదృఢత్వాన్ని చూసిన ఆ సాధువు కృష్ణునిగా ప్రత్యక్షమై రాజుగారి సకల బాధలను తొలగించారు. సంపూర్ణ ఆరోగ్యాన్ని ఆయుర్దాయాన్ని అనుగ్రహించారు. ఆ రాజుగారు మరింత భక్తి శ్రద్ధలతో దాన ధర్మాలు చేసి తరించాడు. దీనివల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎంత ఆరోగ్యం బాగోపోయినా ఎన్ని కష్టాలు వచ్చినా ఆ భగవంతుని నామాన్ని స్మరిస్తూ దాన ధర్మాలు చేసి తరించాలి. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.